Welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి మజ్జిగ పులుసు అండి. ముందుగా మజ్జిగ పులుసుకి మిక్సీ జార్ తీసుకొని అల్లం ముక్క, ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2 టేబుల్ స్పూన్ వాము తీసుకొని కొంచెం వాటర్ వేసి ఒకసారి మిక్సీ చేయండి. మిక్సీ పట్టిన తర్వాత కావాలనుకుంటే సరిగ్గా అవ్వకపోతే అప్పుడు ఇంకొంచెం వాటర్ వేసుకుని ఇలా అయ్యేటట్టు చేసుకుంటే సరిపోతుందండి. బెండకాయలు, టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. పోపులోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు వేసి వేగిన తర్వాత ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ ఆల్మోస్ట్ అయిపోవచ్చేసింది. నేనైతే ఇలా డబ్బా ఖాళీ చేసి వేస్తూ ఉంటాను, చిన్నది కూడా వేస్ట్ చేయను. తర్వాత మనం మిక్సీ పట్టుకుని పేస్ట్ వేసి వేయించి వెజిటేబుల్స్ కూడా వేయాలి. వేసేసి కొంచెం పసుపు, ఉప్పు కూడా ఇక్కడ ఆల్మోస్ట్ వేసేస్తానండి. సరిపోతే మజ్జిగలో కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ మగ్గిస్తే సరిపోతుందండి. అంతలోపు పెరుగు తీసుకొని కొంచెం వాటర్ వేసి విస్కర్తో కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. మరీ పలుచగా కాదు, చిక్కగా కాదు, మీడియంగా ఉండాలి. ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ కుక్ అయిపోయాయండి. ఇప్పుడు వాటిని నేను పెరుగులో వేసి కలిపేస్తున్నాను. I mean మజ్జిగలో వేసి కలుపుతున్నాను. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైన మజ్జిగ పులుసు రెడీ. ఈ రెసిపీ కూడా మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.